ఇంట్లో అందరూ కూడా భోజనం చేస్తూ ఉంటారు. అలా భోజనం చేస్తూ ఉండగా వేదవతి అందరికీ వడ్డిస్తూ ఉంటుంది. ఇక రామరాజు అయితే నర్మదా ప్రేమ లేకపోయేసరికి ఏంటి అందరూ రాలేదు, ఇంకొంతమంది ఏమయ్యారు అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే వల్లి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి మామయ్య గారు ఎవరి గురించి అడుగుతున్నారు అని చెప్పి తను అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలోనే అటుగా నర్మదా ప్రేమ వాళ్ళిద్దరూ కూడా వచ్చి అక్కడే అలా నిలబడతారు. అది చూసి అక్కడ ఉన్న రామరాజు అయితే ఏంటి భోజనానికి రాకుండా అక్కడే అలా దిష్టిబొమ్మల్లా నిలబడ్డారు అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే వల్లి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి మామయ్య గారు వీళ్ళిద్దరితో మాట్లాడతారా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న ప్రేమ అలాగే నర్మద వాళ్ళిద్దరూ కూడా మాకు భోజనం చేయాలనిపించడం లేదు, మేము ఇప్పుడు భోజనం చెయ్యమని చెప్పి అంటూ ఉంటారు. అది వినగానే అక్కడ ఉన్న రామరాజు అయితే మీకు భోజనం కావాలా వద్దా అని అడగలేదు, భోజనం చెయ్యమని చెప్తున్నాం, రండి ఇద్దరూ వచ్చి కూర్చొని తినండి అని చెప్పి రామరాజు గట్టిగా అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న వల్లి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి మామయ్య గారేనా, మామయ్య గారు మాటలేనా నేను వింటున్నది అని చెప్పి వల్లి అయితే షాక్ అయిపోతుంది. ఇక ఆ మాట వినగానే ప్రేమ నర్మద వాళ్ళిద్దరూ కూడా మామయ్య గారు చెప్పారని చెప్పి అక్కడ వాళ్ళతో పాటు కలిసి భోజనం చేస్తూ ఉంటారు. ఇక వాళ్ళు కూడా సమానంగా భోజనం చేస్తూ ఉంటే అది చూసి వల్లి అయితే అస్సలు ఉండలేక ఏడుస్తూ ఉంటుంది. ఏంటో నాకే ఎందుకు ఇలా జరుగుతుందో, నా వైపు ఉన్నట్టే ఉండి మళ్ళీ వాళ్ళ వైపు మామయ్య గారు ఎప్పుడు తిరిగిపోయారో ఏంటో అని చెప్పి వల్లి అయితే చాలా ఏడుస్తూ ఉంటుంది. అది చూసి రామరాజు అయితే వల్లిని అస్సలు పట్టించుకోకుండా ప్రేమ నర్మద వైపు చూస్తూ ఉంటాడు. Please subscribe.